లాలీపాప్ ఎవరు ఇచ్చారు నీకు? సార్ ఇచ్చారా? ఎందుకు ఇచ్చారమ్మా? ఆ? సార్ ఇచ్చారా లాలీపాప్? మళ్ళీ ఒక్కడికి చిన్నడా ఇలాగ ఎవరిచ్చారు ఇది? సార్ ఇచ్చారా? ఏం చెప్పావు నువ్వు?
డాడీ మమ్మని పప్పులో
సార్ ఇచ్చారా? వెరీ గుడ్ అన్నారా నేను? చెప్పు, వెరీ గుడ్ అన్నారా? అన్నారా వెరీ గుడ్? మామిడికాయ, మామిడికాయ కొయ్యాలి ఇప్పుడు. మామిడికాయ తెచ్చుకున్నావు నువ్వు? మామిడికాయ ఎక్కడ ఉంటుంది ఇప్పుడు?
కావాలి.
మామిడికాయ కావాలా? మామిడికాయ ఉండవమ్మా ఇప్పుడు. మామిడి పళ్ళు ఉండవు ఇప్పుడు. మామిడి పళ్ళు ఎక్కడ ఉంటాయి ఇప్పుడు? ఇంకో లాలీపాప్ తిను, తెచ్చుకున్నావు కదా తిను.